ఇదిగో నేను నీకోసం బందర్ లడ్డూలు తీసుకొచ్చాను పిచ్చాను ఇప్పుడు కాదులేరా నీ కచేరి అయ్యాక అందరికీ సంతోషంగా పంచిపెట్టి అప్పుడు నేను తింటా పని ఇంకా ఆలస్యంగా రాజమా మొన్న రెడీ థియేటర్ అంతా నిండిపోయింది అలాగా రెండో టికెట్లున్నాయి అయ్యో పోనీలేరా ఈ కచేరి టేపు లో రికార్డ్ చేసి అందరికీ వినిపిద్దాంలే పదా ఆగో అక్కడికి పెద్ద పెద్దవాళ్ళు వస్తారా ఈ ముతుకుచేరు బాగుండదేమోరా రాజమా ఇలా వచ్చి నాకు కొంచెం చీర మారుస్తావా నేను మారుస్తాను ఎవరా ఈ అమ్మాయి నా కచేరి ఏర్పాటు చేశారే వాళ్ళ తాలూకా కచేరి ఏర్పాట్లు అన్నీ ఘనంగా చేశారు కదమ్మా నమస్కారం సార్ నమస్కారం కూర్చోండి మీరు ఈ ఆశ్రమాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నారని డొనేషన్స్ కోసం ట్రై చేస్తున్నారని అన్నయ్యకి తెలిసింది బాబు గారు నమస్కారం తర్వాత మాట్లాడొచ్చు వెళ్ళండి వస్తా అవును సార్ ఒక మెడికల్ వార్డు ఒక శిశు విహారు కట్టాలి మా కమిటీ సంకల్పం అందుకని భక్తిగా ఈ లక్షల చెక్కు మీకు చాలా సార్ చిన్న సార్ చంద్రశేఖరరావు నాకు బాగా తెలిసిన అబ్బాయి బాగా పాడతాడు ఒకసారి మిమ్మల్ని కలిశాడు కూడా అడుగు అతనే వాళ్ళ అమ్మగారికి అతను పెద్ద సభలో కచేరీ చేస్తుంటే చూడాలని కోరిక నమస్కారం అండి నమస్కారం శ్రీరంగం ప్రదర్శన వినే ఉంటావా వారిలో చిన్నాయనమ్మా ఎంత అదృష్టం ఒక్కసారి నన్ను నమస్కారం చేసుకుని సరస్వతి పుత్రులు గానగాంధమయ్యో అమ్మా అమ్మా మీరు పెద్దవారు మమ్మల్ని ఆశీర్వదం చూసినవారు ఈ నమస్కారం మీ వయసు కాదు బాబు మీ విధతకి నాన్నకు మా చిన్న కచేరీ చేస్తున్నాడు నేనే ఆశీర్వదించాలి పెద్దదాన్ని చేతులు జోడించి అడుగుతున్నాను కాదని కండి బాబు అలాగేనమ్మా కచేరీ అక్కడ మా ఆటో ఫాలో కండి సార్ పదమ్మా

అమ్మా మెట్టుంది ఆ ఎంతమంది జనం అవునమ్మా ఇంత పాడాలన్నది మీ నాన్నగారి కోరిక పోనీరే ఆయనకి లేన అదృష్టం నాకు కలిగింది పగమ్మా పక్క సరండి బాబు కూర్చోమ్మ కూర్చోండి సార్ అమ్మా నేను స్టేజ్ మీదకి వెళ్తున్నాను చూడండి బాబు మీరు మహా పండితులు మా అబ్బాయి ఏదైనా పొరపాటు చేస్తే పెద్ద మనసుతో మీరే క్షమించాలి సార్వాణి సంగీత సభ తరఫున రసజ్ఞులందరికీ స్వాగతం ఈ రోజు మన ముందు ఒక వర్ధమాన గాయకుడు శ్రీ చంద్రశేఖర్ గారు తన గళంతో మిమ్మల్ని రంజింపజేయనున్నారు మీరు కీర్తిశేషులు శ్రీ అంగర సార్వభౌమారావు శ్రీమతి జానకమ్మ గారుల కుమారులు ఇక్కడే సభలో శ్రీమతి జానకమ్మ గారు ఆసీనులే ఉన్నారు దయచేసి వారు ఒక్కసారి నిలబడితే లాంటితం చేయకుండా కచేరి ప్రారంభం చేస్తున్నాం ఎన్టీ ఆపీసేడు ఎవయండి ఏం లేదమ్మా కరెంటు పోయింది మైకులు పని చేయట్లేదు నేను వెళ్ళి చూస్తాను చందు మా అమ్మగారు ఎక్కువ కాలం బతక అందుకని వందలాది శ్రోతల మధ్య పాడినట్టు అటు నీకు శృతిలయాలు నేర్పిన కన్నతల్లి ఇటు లయలయాలు నేర్చిన పరమేశ్వరుడు ఈ ఇద్దరు శ్రోతలో చాలరా ఆనాడు మన్ను తిన్నానని కృష్ణుడు అమ్మతో ఆడిన నాటకం ఆమెను మోసం చేయడానిక నీ గొంతు విని ఆమె పొందిన అనుభూతి నేను కళ్ళారా చూశాను

మీ నాన్నగారు రాసిన పుస్తకం వీరికి చూపించు వీరికి ఏదేదో రాస్తూ ఉండేవారు అందులో ఒక పాటలో ఆయన అన్నారు స్వామివారు మంగని కలియడానికి వచ్చినప్పుడు ఆయన కుడికన్నుందటూరనే కూడిన తరుణాన కొండల కోటి రాత్రులు మీ నాన్నగారు అద్భుతంగా రాశారు బాబు వీడి చేత ఒక సినిమాలోనో ఇందులో ఉన్న ఒక పాట పాడించి చేయబోతున్నానా ఏమవుతుందో ఏంటో ఆడవాళ్ళకి ఎడమకాన్ని అదురుతుందంటే మంచి జరుగుతుంది అమ్మో నీ పంట పండబోతుందన్నమాట పండబోతున్నమాట కాస్త జాగ్రత్త పడాల్సిందే మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను అసలు చిన్నానంటే నీకెందుకు అంత ఇది నాకే కాదే నాలంటే ఆడవాళ్ళందరికీ ఆయన అంటే హార్ట్ రాబు హార్ట్ రాబు హార్ట్ అటాక్ గా మారకుండా చూసుకో పర్వాలేదే వీర మరణం లాగా ప్రేమ మరణం అలాగే మరణం కాదు ప్రొడక్షన్స్ కంపోజింగ్ అండి మారుతి ప్రొడక్షన్స్ కంపోజింగ్ అండి అది కూడా నేనే చెప్పాలా మారుతి ప్రొడక్షన్స్ కంపోజింగ్ అయ్యా సార్ కంపోజింగ్ బుక్స్ అన్ని చంద్రబాదర్ గా ఉన్నాయి వీళ్ళు ఆర్డర్ లో పెట్టండి వాటిలో ఇంపార్టెంట్ ట్యూన్స్ కూడా ఉన్నాయి సరే సార్ మారుతి మారు అశోక్ చేశారు కదా

ఎంత బాగుందో నువ్వు కూడా తినమ్మా వద్దు నాన్న నువ్వు తిను నువ్వు మంచిగా చెప్తేనే తింటా నువ్వు బొజ్జ నిండా అన్నం తిన తర్వాత చెప్తాను నీ ముద్దులు కొడుకు ఏం చేశాడో తెలుసా వెన్నతో పాటు మన్ను కూడా తిన్నాడు అన్నా మన్ను తిన్నావా అమ్మా మన్ను తినంగనే శిశువును వెర్రినో ఆకుంటినో చూడు నా నోరు ఏమిటిది వైష్ణవ అండ అండపిండ బ్రహ్మాండాన్ని చూపిన నువ్వు నువ్వు నా బిడ్డవు బిడ్డ వే జన్మల పూజా ఫలాన్ని ఈ అమ్మగా ఎంత పుణ్యం చేశానయ్యా నాన్న కన్నా అందరూ బాగుందన్నారు సమయానికి మన చందు కూడా వచ్చాడే ఎలా ఉన్నారు యశోదా కృష్ణుడు వేషం లో ఉన్నట్లే రోజున రక్త సంబంధం ఉన్న తల్లి కొడుకులా ఉన్నారు అవును కదా అనే ఆ వైజాగ్ పార్టీ మన సురేఖ కూడా వస్తుందిగా మనం పిలవకపోయినా ఛానల్ వాళ్ళు తప్పకుండా వస్తారు వదిన మన ఎవరు ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు కదండి అవునండి ఈ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు నన్ను మీకు కట్టేసుకోవాల్సిందే వస్తానండి

అన్నయ్య మోకాళ్ళకి రా చాయింట్మెంట్ ఎక్కడ పెట్టారు నా హ్యాండ్ బ్యాగ్ లో ఉందేమో చూడు మీ పెద్దమని అడుగు రామే రండి రంగా కాస్త తలుపు దగ్గర అలాగే వదిన వాళ్ళు ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నారు వదిన మీ ఇద్దరికి కలిపి దిష్టి తీద్దామని ఇక్కడే రైల్లోనే ఇంటికి వెళ్ళేదాకా ఆగలేదు లేదన్నయ్య ఈ రోజు అందరి కళ్ళు నీ మీదే వదిన ముందు అన్నయ్యకి దిష్టి ఇంటికి వెళ్ళాక మీ ఇద్దరికి కలిపి నేను దిష్టి తీస్తాను మా నాన్నగారు శంకావర్తుల సీతారామ శాస్త్రి ఇలాంటి అలవాట్లు ఆయన తెలియదండి బాబు లేవండి మీ నాన్నగారు కూడా శతావధానండి కాదండి అలాంటి పండితులంటే నాకు చాలా ఇలాంటి వాసన కొట్టే నోటితో వారి పాదాభివందనం చేసుకోలేం కదా అయ్యో ఆయన ఎక్కలేరండి అక్కడెక్కడో మా ఊర్లో ఉన్నారు ఆయన అక్కడెక్కడెక్కడో ఉంటే మీరు ఇంత ఎంత భయపడిపోతున్నారేంటి ఆయన అక్కడెక్కడో ఉన్నా కూడా నా భార్య ఇక్కడెక్కడే ఉంది కదండి దాని తెలిస్తే ఆంధ్రదేశం అంతా అమ్మా అయ్యో మీరు విశాలంగా కూర్చోండి నీ అవతల సీట్లో లో కూర్చో అమ్మా కూర్చో ఆ అమ్మాయి విశాలంగా కూర్చోమంటే వద్దంటావు ఏంటి నువ్వు అసలు ఒట్టి మనుషు కాదు వెళ్ళి కూర్చోమ్మా చెవులో దూదేది పెట్టుకున్నానండి మరి నాకు కనపట్టలేదు ఏమిటి చెవులో దూది లోపల గాలి వెళ్ళకుండా పెట్టుకుంటారు కనిపించడానికి కాదు ఎందుకంటే గట్టిగా అసలు ఒట్టి మనుషు

ఆయన ఎంత పెద్ద సింగర్ అండి ఎన్ని భాషల్లో మలయాళం కన్నడ తులు ఎంత అదృష్టవంతులండి ఆయన కన్నడలో ఎన్ని భక్తి క్యాసెట్లు ఇచ్చారు ఎంతమంది పెద్ద పెద్ద హీరోలకు డబ్బించారు చంద్రశేఖర్ చంద్రశేఖర్ సంగీతం అంటే నాకు కూడా చాలా ఇష్టం చిన్నప్పుడు వర్ణాల దాకా నేర్చుకున్నాను మీ చంద్రశేఖర్ గారిని నాకు కూడా పరిచయం చేయవా చూడండి కడుతో ఉన్న వాళ్ళు గుళ్ళు అమ్మవారితో సమానం అని వాళ్ళతో అబద్ధాలు చెప్పుకూడదని మా బామ్మ గారు చెప్పారండి ఇప్పటిదాకా టీసీదా చెప్పిందంతా చెప్పండి చాలా అన్యాయం బాబు వెళ్ళు కుర్ర చాలా హుషారుగా ఉన్నాడే నీకేమవుతాడు రేపు ఎల్లుండో ఏదో అవబోతున్నాడు ఏంటి ఆటోగ్రాఫ్ ఎంత టైం పట్టిందా ఇంకా నయం అక్కడ ఎంత జనమో తెలుసా ఎక్కడికండి నేను కూడా ఆటోగ్రాఫ్ తీసుకునేరా పర్వాలేదు కూర్చో మా వారు వస్తే చెబుదు గాని అసలే కంగారు మనిషి జాగ్రత్త అండి తోడు వద్దులే అమ్మా పర్వాలేదు తినండి తినండి రా తినండి మధ్యలో ఏం దొరకదు నమస్కారం అండి రామ్మా కూర్చో ఏంటమ్మా ఇదే ఇలాంటప్పుడు ఇలా ఆయన ఆటోగ్రాఫ్ తీసుకుందామని దానికోసం కష్టపడి ఇక్కడికి రావాలా మేమే అక్కడికి వచ్చేవాళ్ళంగా లేదండి అన్ని మెట్లు ఎక్కి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుంటేనే ఆనందము తృప్తి నేనెంతో కష్టపడి ఆ మహానుభావుడి సంతకం తీసుకున్నానని రేపు నా పుట్టుబోయే బిడ్డకి గర్వంగా చెప్పుకోవచ్చు తీసుకోమ్మా వద్దండి లేటుగా తింటే అరగదని త్వరగా బోన్ చేశాను సుపుత్ర ప్రాప్తి రాస్తూ అని దేవించారులేమ్మా నీకంతా శుభమే జరుగుతుంది

అదే నేను అడుగుతున్నా ఇంకేం లేదు తినడానికి నన్ను దిను? స తప్పు పాపం అయ్యో ఈ స్కూల్ అంటాక బిస్కెట్లు తినడానికి ఉండు నేను ఇప్పుడేదన తీసి ఇగో నువ్వు తింటవేళ్ళు జోకులు మీకు శ్రీరంగం బ్రదర్స్ కి ఉన్న అడ్వాంటేజ్ ఎలాంటిదో చెప్పగలరా ప్లేస్ ప్లీజ్ ఒక్క నిమిషం ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది నేను కూడా ఒక్క నిమిషం కెమెరాలో సారీ అండి కుదరదు ప్లీజ్ ఒక్క నిమిషం ఆ

మీకు చూడం డాక్టర్ ఎవైనా తీసుకొస్తారు మంచిగా ఏమైనా డాక్టారా

పైకి అలా కనిపిస్తుందే కానండి తైరస్థ్రాలు కాదు పర్వాలేదు అమ్మా నీకేం పర్వాలేదు కానీ ఇంకేం పై లేదు E